జై శ్రీమన్నారాయణ. జనక మహారాజు సీతమ్మతో, మాండవితో, ఊర్మిళతో, శృతకీర్తితో కళ్యాణ మంటపానికి వచ్చేశారు. దశరథ మహారాజు శ్రీరామచంద్రుడితో, భరతుడితో, లక్ష్మణుడితో, శత్రుఘ్నుడితో కళ్యాణ మంటపములో ఉన్నారు. ఋష్యాదులంతా ఉన్నారు, పౌరజనులంతా ఉన్నారు. జనక మహారాజు అంటూ ఉన్నాడు వశిష్ఠ మహర్షితోని, హో బ్రహ్మర్షి, హో బ్రహ్మమానసపుత్ర, ఈ ఋష్యాదులందరితో కలిసి లోకమంతా ఆనందింప చేయగలిగినటువంటి, లోకాన్నంతటిని కూడా, లోకాలన్నింటిని కూడా ఆనందింపజేయగలిగినటువంటి రామస్య లోకరామస్య క్రియాం వైవాహికీం విభో, సీతారామ కళ్యాణాన్ని మీరే ముందుండి జరిపించండి అని జనక మహారాజు వశిష్ఠ మహర్షికి విజ్ఞాపన చేయగానే వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుడిని, శతానందుడిని, అనేక మంది ఋష్యాదులని ముందర పెట్టుకొని కళ్యాణ మంటపానికి విచ్చేసి అక్కడ అద్భుతమైనటువంటి వేదికను తయారు చేసి వస్తు సామగ్రిని శాస్త్ర ప్రకారంగా మంగళకరమైనటువంటి వస్తు సామగ్రినంతా కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పాత్రలు, సృక్సృవాలు అన్నీ సిద్ధం చేసుకున్నారు. మంత్ర పఠనం జరుగుతోంది, అగ్ని ప్రతిష్ఠ జరిగింది, అదిగో హోమం జరుగుతూ ఉంది. ఇప్పుడు జనక మహారాజు వస్తూ ఉన్నారు, సీతమ్మని తీసుకొని వస్తూ ఉన్నాడు. సీతమ్మని తీసుకొని కళ్యాణ మంటపం దగ్గరికి వస్తూ ఉన్నాడు. తతఃసీతాం సమానీయ సర్వాభరణ భూషితాం, సకల ఆభరణములతో అలంకృతురాలైనటువంటి సీతమ్మని తీసుకొని వస్తూ ఉన్నారు. ఆకాశములో నక్షత్రాలు కూడా ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు మేము సీతని చూడగలమా అని వారి వారి యొక్క అదృష్టాన్ని పరిశీలన చేసుకునేటటువంటి అద్భుతమైనటువంటి సౌకుమార్యము సౌందర్యము కలిగినటువంటి సీతమ్మని తీసుకుని జనక మహారాజు కళ్యాణ మంటపానికి వస్తూ ఉన్నాడు. నైవ దేవి న గంధర్వి న యక్షి న చ కిన్నరి నైవం రూపామయా నారి దృష్టపూర్వా మహీతలే. ఈ భూమండలములోనే కాదు, సకల లోకాలలో కూడా ఎవ్వరు కూడా ఇంతటి అందము కానీ, ఇంతటి రూపము కానీ, ఇంతటి సుకుమారము కానీ, ఇంతటి అద్భుతమైనటువంటి కళ్యాణ గుణములు కానీ ఉన్నటువంటి వారు ఎవరూ లేరే అనేటటువంటి ఆ అమ్మని సీతమ్మని తీసుకుని జనక మహారాజు కళ్యాణ మంటపానికి వచ్చి అదిగో రాముడి ఎదురుగా కూర్చోబెడుతూ ఉన్నాడు. ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం అట్లాంటి అద్భుతమైనటువంటి దివ్యమంగళ విగ్రహం స్వరూపం కలిగినటువంటి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అవతార స్వరూపమైనటువంటి శ్రీరామచంద్రుడి ఎదురుగా కూర్చోబెట్టాడు సీతమ్మని జనక మహారాజు. ఋషులు చూశారు, బ్రహ్మర్షులు చూశారు, బ్రహ్మజ్ఞానులు చూశారు, దేవతలంతా చూశారు. ఒక అద్భుతమైనటువంటి దృశ్యము. సీతమ్మ రాముడు ప్రక్క ప్రక్కనే కనిపించేసరికి లోకములో ఎవరి దృష్టి వీరి మీద పడుతుందో ఏమోననే శంక చేత, భయము చేత, ప్రేమ చేత బ్రహ్మజ్ఞానులైనటువంటి వారందరూ కూడా, బ్రహ్మర్షులందరూ కూడా, ఋష్యాదులందరూ కూడా దృష్టి దోషాన్ని తీసివేయటం కోసం, రక్షణ పెట్టటం కోసం, వీరిద్దరికి సీతమ్మకి రాముడికి రక్షణ పెట్టటం కోసం అదిగో మంగళాష్టక పఠనం జరుగుతూ ఉంది. శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షణి కళ్యాణి సకలేశ్వరి సరసిజా భాగ్యానుసంధాయిని శోభాంగీ విమలేశ్వరి విమలిని నారాయణి శ్రీసతీ పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం. సావధానాః సుముహూర్తే సావధానాః సులగ్నే సావధానాః. మంత్రపఠనం జరుగుతోంది, మంగళాష్టక పఠనం జరిగింది. సీతమ్మ ప్రక్కనే ఉన్నటువంటి రామచంద్రుడిని, సీతారాములని దర్శనము చేస్తూ, సేవిస్తూ, భావిస్తూ క్రొత్త దంపతులు, ఆది దంపతులు, లోకాలన్నింటికీ ఆది దంపతులైనటువంటి సీతారాములని, ఆదర్శ దంపతులైనటువంటి సీతారాముల దివ్య పాదారవిందములని సేవిస్తూ స్వామి యొక్క నామ సంకీర్తన చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.